హలో అండి, welcome back to my channel Amma tho mee Abhi. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. పచ్చి mamidikaya turumu pachadi చాలా టేస్టీగా ఉంటుందండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం ఏంటో చూద్దాం. ముందుగా పచ్చి మామిడికాయలు తీసుకోవాలండి. మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాదు, మీడియం సైజు తీసుకోవాలి. అవైతే కొంచెం పుల్లగా ఉంటాయి కాబట్టి పచ్చడికి the best అని చెప్పొచ్చు. సో పైన పీల్ తీసేసుకుందాము అన్నిటికీ. మూడింటికి కూడా ఇలానే పీల్ తీసేసుకొని చూడండి, తీసేసుకున్నాం కదా. ఇప్పుడు శుభ్రంగా కడిగి కడిగేసుకుందామండి. ఇప్పుడు మూడింటిని కూడా ఇలా తురుముకుందామండి. లోపల టెంకు కాకుండా మొత్తం నీట్గా ఇలా తురిమేసుకుందాము. ఇది ఎంత టైం పెట్టదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే, అంతగా టైం ఏం పెట్టదు. చూసారా, ఈజీగా తురుముకుందాము. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆవాలు ఒక నాలుగు స్పూన్లు వేసుకుందామండి. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఏమో మెంతులు వేసుకుందాము. ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ మార్చకూడదండి, స్మెల్ మనకి తెలుస్తుంది కదా, అలా స్మెల్ లైట్గా వచ్చినప్పుడు ఆపేసేయాలి. చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత వేయండి, లేకపోతే ముద్దలాగా ఉంటుంది. సో మిక్సీ పట్టేసుకుందాము. అయిపోయిందండి. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లి తీసుకొని కచ్చాపచ్చగా దంచుకోవాలండి. తొక్క తీయాల్సిన పని లేదండి, కచ్చాపచ్చగా దంచుకొని పెట్టుకుంటే చాలు, అంతేనండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని మనం ఇందాక తురుముకున్న మామిడికాయది ఏదైనా పర్వాలేదండి, మీ ఇంట్లో ఏ బౌల్ ఉన్నా పర్వాలేదు. దాంతో ఎన్ని బౌల్ వస్తుందో అది కొలుచుకొని ఒక దాంట్లో వేసుకోవాలండి. నాకైతే ఈ బౌల్తో టూ బౌల్స్ వచ్చింది. ఇప్పుడు మనం వేసే నెక్స్ట్ క్వాంటిటీస్ అన్నీ కూడా ఈ బౌల్ ప్రకారంగానే వేసుకోవాలి, అందుకే మీకు చూపిస్తున్నాను. నాకు టూ కప్స్ వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి వన్ వన్ బై ఫోర్త్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కారం వచ్చేసి అలానే వేసుకోవాలి. సాల్ట్ ఏమో తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపొడి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు బాగా కలిసే కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా మెదుపుకుంటూ కలుపుకుంటే బాగా పడతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయొచ్చు. ఇది ఈ సీజన్లో మనకి ఇప్పుడే దొరుకుతాయి కాబట్టి, అది ఈ మళ్ళీ ఇంకో టెన్ డేస్ అలా అయితే మళ్ళీ దొరకదు మనకి, కాయలు పండిపోతాయి, పెద్ద సైజ్ అయిపోతాయి. సో మీడియం సైజ్ ఉన్నప్పుడే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. కడాయి పెట్టుకొని ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. నేనైతే శనగ నూనె వాడుతున్నానండి, నువ్వుల నూనె అయినా కూడా వేసుకోవచ్చు. పచ్చళ్ళకి నువ్వుల నూనె, శనగ నూనె the best అని కదండి. ఇప్పుడు ఆయిల్ కొంచెం మరిగాక రెండు స్పూన్ల ఆవాలు అండ్ ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేయాలండి. నాలుగు ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాము. మరీ ఎక్కువ అయితే కా గట్టిగా ఉంటుందండి. దోరగా వేయించుకొని తాలింపు పెట్టేసుకుందాము. ఇది కొంచెం బాగా కలిసేలాగా కలుపుకుందామండి. చూసారా, మనం ఎంత ఆయిల్ వేసినా మనకి ఆయిల్ కనిపిస్తుందా? అందుకనే పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. బాగా నీట్గా కలిపేసుకోవాలండి ఒక టూ మినిట్స్ అంతే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చి mamidikaya turumu pachadi రెడీ అండి. ఇది మనకి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ ఇంకా చాలా బాగుంటుంది. టీనేజర్స్ కానీ అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి, మాకు మామిడికాయ పచ్చడి పెట్టడం తెలియదు రాదు అమ్మ అంత ప్రాసెస్ అని అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఈజీ అండి, the best అని చెప్పచ్చు. అంతే అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you అండి.